ఇక్కడున్న పబ్లిక్ ఉన్నారు మత పెద్దలు వాళ్లకు మాకు గత యాభై ఏళ్ళుగా వాళ్ళకు మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సంబంధాలు ఉన్నాయి అనేక ఇష్యూస్ బుత్తిలో ఉన్నాయి కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఎమ్మెల్యేలు వచ్చినా దురదృష్టవశాత్తు అవి తీర్చలేకపోయినారు దీంట్లో ప్రజలలోనే ఒక చైతన్యం రావాలా ల్యాండ్ గ్రాఫర్లు పెద్ద మనసు చేయాలా ఈ రోజు మనం ల్యాండ్ కబ్జా చేసినాము టెనెంట్స్ టెనెంట్స్గానన్నా మనము గుర్తింపు పొంది వాళ్ళే ఉండని అండి కొన్ని ఇప్పుడు నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు ఇంకా యాభై ఏళ్ళు ఉండని కాకపోతే రెంట్ దేవుని గే దర్గాకి మసీదులకు రెంట్ రూపకంగా కట్టి ఆ రెంట్ రూపకంగానన్నా ఇన్కమ్ చేయండి అని నేను ఈ ల్యాండ్ గ్రాఫర్లని ఈ రాజకీయ నాయకులని ఈ టెనెంట్స్ని కోరుతున్నాను ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఒక బోర్డు ల్యాండ్స్ కబ్జా అయినటివి రిటర్న్ తీసుకోవాలంటే అనేక సమస్యలు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు ముప్పై ఏళ్ళ నుంచి నేను వింటూనే ఉన్నాను మేము వా తప్పుడు వాగ్దానాలు చేసినట్టు అవుతుంది నేను ఒక కోడ్ పరిరక్షిస్తాను అది అని ఇది ఇప్పుడు ఏంటంటే పెద్ద మనసు ల్యాండ్ గ్రాఫర్సు టెనెంట్స్ రాజకీయ నాయకులు చేసినప్పుడే దీనికి పరిష్కారం వస్తుంది లేదంటే లీగల్ హడ్డుల్స్ చాలా ఉన్నాయి కాబట్టి అందరూ పెద్ద మనసులోనే ఈ సొల్యూషన్స్ గుత్తిలో ఉన్న ప్రాపర్టీస్ యొక్క సొల్యూషన్ తీసుకోవాలా ఈ ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ నిజంగా చెప్తే గుత్తిలో ఉన్న ప్రాపర్టీస్ ఆల్మోస్ట్ కర్నూలు తర్వాత గుత్తిలోనే అత్యధికంగా ప్రాపర్టీస్ ఉన్నాయి మంచి ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నాయి దానికి అన యూత్కి కానీ అన్ఎంప్లాయ్మెంట్స్కి కానీ లేదంటే హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పి మననే ఫారూక్ గారు చెప్పినప్పుడు ఫారూక్ గారికి మంచి అనుభవం ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఆయన వర్క్ బోర్డు మంత్రిగా దాదాపు నాలుగైదు ఉన్నాడు ఆయన అనుభవాన్ని ఆయన యొక్క గత మంత్రిగా చేసిన అనుభవాన్ని తీసుకొని ఏదో ఒకటి గుత్తి హెడ్ లో మంచి ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేయాలి ఏ ప్రాజెక్ట్ చేస్తే బాగుంటుంది పెద్దలందరితో అడిగి రాజకీయ నాయకులతో తర్వాత ఎమ్మెల్యేలతో అందరితో అడిగి చేయాలా ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను కోరేది ఏమంటే మసీదులలో రాజకీయ జోక్యం తగ్గించండి ప్రశాంతత ఉంటుంది ఏదన్నా ఉంటే పాలసీ డెసిషన్ పైన మీరు మాట్లాడండి కానీ మసీదు కమిటీలు దర్గా కమిటీలు గవర్నమెంట్ మారుతానే వాళ్ళని మార్చాలా వీళ్ళని మార్చాలా అనేది మార్పు అభివృద్ధి కాదు ముతవల్లీల మార్పు అభివృద్ధి కాదు దర్గా కమిటీల మార్పు అభివృద్ధి కాదు అభివృద్ధికి తోడ్పడే ఏదైనా సహాయ సహాయ సహకారాలు కానీ మీరు ఏదైనా సూచనలు కానీ ఇస్తే బాగుంటుంది కుర్చీల వైపు చూడకోకుండా అభివృద్ధికి సహకరించినప్పుడే మీకు కూడా ఎన్నికలనేది ఇప్పుడు ఓటమి ఉంటుందో రేపు గెలుపు ఉంటుంది మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి పబ్లిక్ అనేది ఎప్పుడు మెచ్చుతారో ఎప్పుడు తంతారో వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి తన్ను తన్నులు తిన్న వాళ్ళకు ఇది ఒక అనుభవంగా తీసుకొని ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా ఈ దర్గాలని కమిటీలని ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్లో తల దూర్చొద్దని నేను రాజకీయ నాయకులకు అందరికీ మనవి చేస్తున్నాను ఏ పార్టీ అయినా అదే మన ఎలక్షన్స్లో చాలా మీకు దెబ్బ తిని తీశారు కాబట్టి ఇది ఎవరికైనా అదే రకంగా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ అభివృద్ధికి సహకరించండి వృత్తిలో ఉన్న షాజ కణాలని చేరుకున్నాయి దాని మీద ఇప్పుడు ఎట్లుంటుందంటే షాదీ ఖానాలు కమిటీలు ఏవైతే ఉన్నాయో శిథిలా వస్తుకున్నప్పుడు ఈరోజు బుద్ధి పాపులేషన్ ప్రకారము ఎంపీ ల్యాడ్స్ ఇచ్చినారు ఇంత ఎంపీ ల్యాడ్స్ కాళ శ్రీనివాసులు ఎప్పుడో లాస్ట్ ఒకసారి ఇచ్చారు దాని తర్వాత ఇప్పుడు అనంతపురం ఎంపీ ఎవరైతే వస్తారో పిలుచుకొని పోయి చూపెట్టండి ఎంపీ ల్యాడ్స్ కమ్యూనిటీ హాల్కు డెవలప్ చేయండి ఐదు లక్షలు పది లక్షలు కేటాయించండి అని ఎంపీని నిలదీయండి తప్పు లేదు మనం ఓటు వేసామా లేదా అనేది కమ్యూనిటీకి ఇస్తున్నాం పది మంది ఓటు వేసి ఉండొచ్చు పది మంది ఉండచ్చు కాబట్టి సులభతరంగా మనకు ఫండ్స్ రావాలంటే ఎంపీ ల్యాడ్సే గత్యంతరం ఇటువంటి ప్రాజెక్ట్స్కు కాబట్టి ఎంపీ గారిని అడిగి సార్ పది లక్షలు ఇవ్వండి అని ఆయన చేతుల మీదుగా రినివేషన్ చేస్తే అది ఇన్కమ్ జనరేట్ అవుతుంది దాని తద్వారాగానే ఆ యొక్క షాధికానా డెవలప్ అవుతుంది కానీ ఎక్కడ కూడా నిధులు లేవు నిధుల పరిస్థితి బడ్జెట్ పరిస్థితి రాష్ట్రం అందరికీ తెలుసు ఇంకా మనము బడ్జెట్ ప్లస్లో రావాలంటే ఇంకా ఒక టూ ఇయర్స్ అది సెంట్రల్ కనుక కను కనుకరిస్తే తప్ప బడ్జెట్ ఇప్పట్లో మనము షాదీ ఖానాలకు ఇటువంటి వాటిలకు ఉపయోగం చేసుకునే ఫండ్స్ రాకపోవచ్చు కాబట్టి ఎంపీ లాడ్సే గత్యంతరం ఎంపీ గారే పది లక్షల వరకు బుక్తిలో కేటాయించాలా అని మేము సభాముఖంగా డిమాండ్ చేస్తాం